నా అభిమానులందరికీ నమస్సులు. ఈరోజు పెద్దాపురంలోని లూధరన్ హై స్కూల్లో ఫస్ట్ గ్రేడ్ తెలుగు పండిట్గా వర్క్ చేసినటువంటి శ్రీమాన్ శ్రీ వేదాల తిరువేంకటాచార్యులు గారి గురించి పదవీ విరమణ సందర్భంగా మీకు నేను కొన్ని చిత్రాల్ని, జరిగినటువంటి కార్యక్రమాల్ని వీక్షింపచేస్తున్నాను. ఈయనే శ్రీ వేదాల తిరువేంకటాచార్యులు గారు. పిల్లల హృదయాల్లో ఎంతో చిరస్మరణీయులు. ఎందుకంటే ఈయన లెసన్ చెప్తూ ఉంటే పిల్లలు ఇంకా టెక్స్ట్ బుక్ పట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. అంత బాగా మనసుకు నాటుకునే విధంగా లెసన్ చెప్తారు. అది నిజంగా ఈ మాస్టర్కు మాత్రమే సాధ్యమైంది. ఆయన సతీమణి శ్రీమతి సుశీల గారు. ఈ సార్ 1963 సంవత్సరం మార్చి 23న శ్రీమాన్ శ్రీ వేదాల వెంకటాచార్యులు శ్రీమతి యతిరాజవల్లి తాయారు పుణ్య దంపతులకు జన్మించారు. ఈయనకి ఒక బ్రదర్, ముగ్గురు సిస్టర్స్ కూడా ఉన్నారు. ఈ తెలుగు పండిట్ మూలంగా వాళ్ళ మనవలు కేక్ మీద వర్ణమాలలు రాయించడం జరిగింది. ఈ 38 ఇయర్స్ తమ ఉపాధ్యాయ వృత్తిని కొనసాగించారు. ఎంతో మంది విద్యార్థులకు ఆదర్శప్రాయం కూడా అయ్యారు. గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వారి సంతానం అబ్బాయి కోళ్ళు, అమ్మాయి, మనవరాలు, మనవడు. వీరి యొక్క అల్లుడు విదేశాల్లో ఉంటారు. మా మాస్టర్ నేను బిఈడి చేసినప్పుడు ఈయన నాకెంతో సహాయ సహకారాలను అందించారు. ఈయన రాజా సూరిబాబురాజు గారు ఈ కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. వాళ్ళ మనవడు ఈ బాబు చాలా తెలివైన వాడు. చిన్నతనంలోనే ఎన్నో బహుమానాలు సాధించాడు. శ్రీ తుమ్మల రామస్వామి గారు ఈ కార్యక్రమానికి విచ్చేసి ఆయనని అభినందించారు. సుమారుగా 400 మందికి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఆ పాఠశాలలో చదివిన విద్యార్థిని విద్యార్థులకు కూడా వారు భోజన సదుపాయం కల్పించారు. తర్వాత వేద ఆశీర్వచనం కూడా జరిగింది. వీళ్ళందరూ కూడా inner wheel club of Peddapuram సభ్యులు. ఎందుకంటే వీళ్ళ సతీమణి గారు ఇందులో మెంబర్. సర్వే జన సుఖినో భవంతు.